మొదలుపెట్టింది జ్యోతి పేపర్. ఆ స్టాంప్ పేపర్ ఇది మొన్ననే లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు మాట్లాడినాడు రెండు వేల కోట్లని. ఎప్పుడు అనంతపురం జిల్లాలో యాభై కోట్లు ఇస్తే మీకే రాసిస్తా మొత్తము కూడా, మీరు చెప్తున్న సోకాలు రెండు వేల కోట్ల ఆస్తి మీరు ఎక్కడెక్కడ ఉన్నాయని రాసుకొని రండి, నేను నా భార్య నా ఇద్దరు పిల్లలు కూడా సంతకాలు పెట్టిస్తామని చెప్పాను. సిగ్గు రాలే ఎవరు తెలుగుదేశం వాళ్ళు దాని తర్వాత రెస్పాండ్ కాలే. ఈ జిల్లాలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యే కానీ మాజీ ఎంపీలు కానీ ఎవరు దాని మీద రెస్పాండ్ కాలే మళ్ళీ మరుసటి రోజు. ఎందుకంటే అది అబద్ధాలని తెలుసు, అబద్ధాలను వాళ్ళే ప్రూవ్ చేసుకుంటానట్టుగా మళ్ళీ నిన్న ఐదు వందల కోట్లకు వచ్చినాడు జ్యోతి. మరి పదహైదు వందల కోట్లు మళ్ళీ ఎవరు తీసుకున్నారు? ఆ రోజు రెండు వేల కోట్లు చెప్పి కారు కూతలు కూసింది మీరే, నోట్లో అశుద్ధం పెట్టుకొని మాట్లాడేది మీరే, అబద్ధాలు మాట్లాడేది మీరే. ఆ రోజు రెండు వేల కోట్లు వస్తేనే ఈరోజు ఐదు వందల కోట్లు మాట్లాడుతున్నది కూడా మీరే. మరి పదహైదు వందల కోట్లు యాడికి పోయింది? పోనీ ఐదు వందల కోట్ల కానీ ఇప్పుడు కూడా అదే మాట అదే చెప్తానా, వంద రూపాయల స్టాంప్ పేపర్ సంతకం పెట్టిస్తానా. గుత్తలో దమ్ముంటే జ్యోతి పేపర్ రోడ్ కానీ ఈనాడు కానీ టీవీ ఫైవ్ కానీ రండి, యాభై కోట్లకి ఇస్తా ఐదు వందల కోట్ల మీరు చెప్తున్న సోకాళ్ళు ఆస్తి నాలుగు వందల యాభై కోట్లు తీసుకురండి. మా నియోజకవర్గంలో తొంభై ఆరు పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీకి ఐదు కోట్లు డబ్బులు పంచండి, ఫ్రీగా పంచుదాం, డబ్బులు ఫ్రీగా పంచుదాం. దాదాపుగా మూడు లక్షల జనాభా ఉంటుంది, కొన్ని లక్ష కుటుంబాలు ఉంటాయి, పోనీ తొంభై ఐదు వేల కుటుంబాలు, ఒక ఒక ఐదు వేల కుటుంబాలు హైలీ అఫోర్డబుల్ ఉండొచ్చు. కుటుంబానికి ఐదు లక్షలు ఐదు ఐదు కోట్లు ఇద్దాం. తొంభై అంటే కుటుంబానికి ఐదు లక్షలు ఇద్దాం, కుటుంబానికి ఐదు లక్షలు ఇద్దాం, పంచుదాం రండి. తప్పుడు కూతురు ఎలా కూస్తారు దినము మీకు రాజకీయంగా ఎదుర్కొనే చేతగాలే. ఇది ఇక్కడ ఉన్న టీవీ ఛానల్స్ వాళ్ళు ఎవరైనా సరే ఈ కాగితం తీసుకొని పోయి రాధాకృష్ణకి ఇచ్చి అతను రమ్మనండి, అతను ఐదు వందల కోట్ల రూపాయలకు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆస్తులన్నీ నేను కొంటున్నా, ఇదిగో సోన్సో సోన్సో ఆస్తులు ఉన్నాయనేసి రాసుకొని దీనికి అతని కాగితం ఇచ్చి అతను కొన్ని నన్నుట యాభై కోట్లు తీసుకురమ్మనంటే రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా నాకు ఇచ్చిన అతను ఇచ్చే నాకు ఇచ్చే యాభై కోట్లు కూడా జమ చేస్తా. ఆ నాలుగు వందల యాభై కోట్లు అతనికి వచ్చినవి, ఐదు వందల కోట్లు దాదాపు లక్ష కుటుంబాలు ఇద్దాం.